డాక్టర్ ప్రణీత కేసులో చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు బయటపడ్డాయి. ఎందుకు భర్త ఆవిడని మామ కొడుతున్నా అత్త తిడుతున్నా సైలెంట్గా ఉన్నాడు అంటే, ప్రణీత భర్తకి నెల్లూరులో వ్యాపారాలు ఉన్నాయి అంటూ ఎప్పుడూ అక్కడే ఉంటాడు. హైదరాబాద్లో ప్రణీత గారితో గడపడానికి రాడు. ఏ ఆరు నెలలకో మూడు నెలలకో వస్తాడు. నిజానికి ఆయనకు అక్కడ వ్యాపారాలు లేవు. అక్కడ ఎవరినో ఒకదాన్ని ఉంచుకున్నాడు. అది మంచి క్యాష్ పార్టీ. దాని దగ్గర నుంచి కూడా డబ్బులు వసూలు చేస్తూ దానితో ప్రేమగా ఉంటూ దానితో పెళ్లి కూడా అయినట్టుగా సమాచారం. ఈ ప్రణీత రెడ్డి గారు, మీరు నెల్లూరులో అన్నన్నేసి రోజులు ఉంటుంటే ఎలా, నేను ఒక్కదాన్ని ఇక్కడ ఉండలేను, నేను ఎలాగూ డాక్టర్ని, మీరేం పని చేయకపోయినా పర్వాలేదు, నేనే నెల్లూరుకి వచ్చి అక్కడే ప్రాక్టీస్ చేస్తాను, ఏదైనా హాస్పిటల్లో వర్క్ చేస్తాను అని చాలాసార్లు ప్రణీత రెడ్డి గారు చెప్పడం, ఏం అవసరం లేదు వద్దు, నువ్వు అక్కడే ఉండి పని చేసుకో అని చెప్పటం, ఇలాగే జరుగుతూ ఉంది. మెయిన్ రీజన్ ఇదే. నెల్లూరులో అక్కడ ఈ భర్త వేరే దాన్ని మరిగిన సంగతి ప్రణీత తల్లి అత్తమామలకి కూడా తెలుసు. అన్నీ తెలిసి కూడా వరకట్నం పేరుతో పీక్కు తిన్నారు. ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇచ్చారు. అయినా సరే ఇంకా కావాలని కొట్టడం, తిట్టడం, గదిలో బంధించి కొట్టడం, ప్రైవేట్ పార్ట్స్ గురించి మాట్లాడుతూ గలీజ్గా ఆ మామగాడు తిట్టటము, తను ఉంటున్న పోర్షన్కి వాటర్ సప్లై కట్ చేయడము, వీధి రౌడీల్ని పంపించి తలుపులు కొట్టించడము, ఇలాంటివి ఎన్నో ఎన్నో చేసిన తర్వాతే ఆవిడ ఇక తట్టుకోలేక నాకు ఎలాంటి సపోర్ట్ చేసేవాళ్ళు లేరు, నా బ్రతికింతే అని డిసైడ్ చేసుకున్న తర్వాతే పురుగుల మందు తాగింది. ఇది జరిగింది. నా ఎక్స్ప్లెనేషన్, నా కంటెంట్ మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.